దేశవ్యాప్తంగా సెల్ఫోన్ వాడుతున్న వారికి భారీ షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. త్వరలో మొబైల్ రీఛార్జ్ ధరలు అయితే పెంచబోతున్నారు. దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఒక అప్డేట్ ఏంటనేది వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి కావచ్చు, అదేవిధంగా మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పటికి కూడా మీకు ఇంపార్టెంట్ అవసరమైనటువంటి ప్రతి అప్డేట్ కూడా నేనైతే వివరంగా అయితే వివరిస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మొబైల్ రీఛార్జీ ఛార్జీలు త్వరలో పెరగనున్నట్లు తెలుస్తుందండి. జియో, ఎయిర్టెల్, విఐ టారిఫ్లను పది నుంచి పన్నెండు పర్సెంట్ వరకు పెంచే అవకాశాలు ఉన్నాయని టెలికాం వర్గాలు చెబుతున్నాయండి. ఇక తక్కువ ధరలతో ఉన్న కొన్ని ప్రీపెయిడ్ ప్లాన్లను ఇప్పటికే కంపెనీలు తొలగించాయండి. అదేవిధంగా ఇక్కడ ఈ ఎప్పుడైతే ఈ ప్లాన్లు తొలగించారో దీనిపైన మనకు చాలా వరకు అనుమానాలు అయితే తావిస్తుందండి. ఈ యొక్క రీఛార్జ్ ధరలన్నీ కూడా మరి పెంచుతారని చెప్పేసి, అదేవిధంగా మరోవైపు పేమెంట్ యాప్లోను కూడా రీఛార్జ్ ధరలు పెరగొచ్చు అంటూ అలర్ట్స్ అయితే రావడంతో వినియోగదారులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారండి. సో దీని పరంగా చూసుకుంటే కనుక త్వరలో టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వరకు అయితే ఈ యొక్క రీఛార్జ్ ధరలు టెలికాం కంపెనీలు అన్నీ కూడా, అంటే మనకి ఎయిర్టెల్ కావచ్చు, జియో కావచ్చు, విఐ కావచ్చు, మిగతా కంపెనీలు అన్నీ కూడా పెంచే అవకాశం అయితే ఉన్నట్లయితే ఇక్కడ తెలుపుతున్నారండి ఇక్కడ. కాబట్టి త్వరలో మనకి చాలా వరకు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి.